అరే బాల్ ఒకసారి.
మన వాలీబాల్ అన్న ఆడుకోవడానికి.
మేము పట్టుకోం.
నేను పట్టుకుంటాను.
ఏయ్
ఆకలేస్తుంది నాకు.
అన్నం తిను. చూడు కరెక్ట్గా పట్టుకున్నా.
నువ్వు మగోడు పట్టుకోవా? ఒకసారి గెలిస్తే రెండోసారి గెలవరు ఎవరు.
చేస్తున్నా, పట్టుకుంటావా?
శివ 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 గారు
ఓ my God, భలే పట్టుకుందిగా. అరే ఒకసారి ఆమెతో ఆడు ఆట.
అయ్యో నలుగుతున్నాం.
అన్నం తింటావా?
ఇప్పుడు తిన్నాడు, ఎక్కడికి వెళ్దాం? అక్కడ తినేద్దాం.
పోదాం, ఈ లోపు తిను మరి.
వద్దు బాబు, వెళ్ళ తిన్నాం.
టిఫిన్ టిఫిన్ తెచ్చానా?
వద్దు, తిన్నా వద్దు, మా అన్న తిన్నాను.
మంచినీళ్ళు తాగుతా? మంచినీళ్ళు
ఇవి
కొన్ని మంచినీళ్ళు పట్టరా. ఏంద్రే ఎర్రగా అయింది ఏంద్రేడా?
కుంకుమ ఉంది.
కుంకుమ యాడికి పోయేస్తాండ్రు?
పోతమ్మ యాడికి పోయిరా
పోతున్నావా? యాడికి పోతాండ్రు ఆడుకోవడానికా?
ఆడుకోవడానికి
స్కూల్ లేదా?
ఉంది.
కడుపు నిండిందా? నిండిందా?
అది
అరే నాకీరా ఒక గ్లాసు
అది తర్వాత
తాగు. ఇగో బాల్ తీసుకొని రావా?
పాపలా వదిలేసి వెళ్ళిపోతుంది మరి ఏం తీసుకోరు వాళ్ళు.
షాప్లో ఆడిపోతే సీసీ కెమెరా ఉంటుంది ఇక్కడ.
తీసుకొస్తే
అమ్మ ఇప్పుడు నేను తిప్పుకోవాల్సి వచ్చింది ఇది.
చల్లగా ఉంది.
ఎంతమ్మా ఇయ్యి? హలో, हमें आन दे फर्स्ट पकाती हो। एक दस मिनट। ओके ओके ओके। దా సంచి సంచి.
కొంచెం నేనెందుకు తెస్తాను, అది నీ డ్యూటీ.
కనకం అసలు ఇది అన్యాయం కనకం.
అన్నయ్య మరి మాట్లాడుతూ వీడియోలు మాట్లాడుతూ వీడియోలు
కనీసం కనీసం అట్లా చేత్తో పట్టుకొని కూడా పట్టుకోవట్లేదు చూడు నువ్వు.
ఈ వీడియోలు ఎవరు తీసుకున్నారు కదా?
కనీసం పట్టుకోవాలిగా, కనీసం పట్టుకోవాలిగా.
రా కూర్చో.
अली तू जाता बच्चा.
ఆ.